అందరికీ నమస్కారం. Welcome to Bharati media. కాంగ్రెస్కి బీఆర్ఎస్కి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. మేడిగడ్డకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు టూర్కి వెళ్తుంది. అక్కడ మేము వాస్తవాలను ప్రజలకి తెలియజేస్తామంటుంది. దాంతోపాటు కాంగ్రెస్ పార్టీ కూడా మీరు అక్కడికి వెళ్ళి ఏం చేస్తారని అంతకుముందు kcr గారు అన్నారు, బొందలగడ్డ అని చెప్పి kcr అన్నారు అని చెప్పి కాంగ్రెస్ ఎదురుదాడి చేస్తుంది. దీని మీద మనతో విశ్లేషణలో పాల్గొంటున్నారు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి సంధ్యారెడ్డి గారు. మేడంతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మేడిగడ్డ టూర్కి వెళ్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఒక పెద్ద బస్సు వేసుకొని అందరూ వెళ్ళి ఇంజనీర్లు ఎవరైతే ఇరిగేషన్ నిపుణులను తీసుకెళ్ళి అక్కడంతా ఏదైతే ఉందో అది ప్రజలకు వివరిస్తామని చెప్పి వెళ్తున్నారు. మేడిగడ్డ టూర్ని, బీఆర్ఎస్ టూర్ని మీరు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు మేము గతంలో మేడిగడ్డ వెళ్ళేసి చూసొస్తున్నాము, అక్కడ జరిగిన పరిణామాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తున్నామని చెప్పినప్పుడు kcr గారు ఆ నల్గొండ సభలో ఏమన్నారండి? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బోర్ల బొక్కలు పడ్డాడు, కింద పడ్డాడు, నడుములు ఇరిగినాయి, హాస్పిటల్కి వెళ్ళి వచ్చిండు, అసెంబ్లీలో అసెంబ్లీకి కూడా రాకుండా ఏదో ప్రమాణ స్వీకారం చేసేసి నల్గొండ సభ పెట్టిండు.
పెట్టాడు.
మేడిగడ్డ మేము వెళ్తున్నామంటే ఇక్కడ నల్గొండలో సభ పెట్టిండు. నల్గొండ సభలో పెట్టి ఏమన్నాడు? ఏం పీకనీకపోతున్నారా కాంగ్రెస్ వాళ్ళు అన్నాడు. ఇవాళ మేము అడుగుతున్నాం రా, మీరేం పీకడానికి మీరు వెళ్తున్నారు ఈ రోజు మేడిగడ్డకి? ఇన్ని రోజులు పీకంది ఇవాళ ఏం పీకుదాం అనుకుంటున్నారు అనేది. ఎందుకంటే ఇప్పుడు మీరు మాట్లాడితేనేమో మంచి భాష అంటారు, మేము మాట్లాడితే సంస్కారం కాదంటారు. మా రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ మొగుడు మీకు, మీకు సమాధానం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు పెద్ద మొగుడు మీకు, లేకపోతే మీ మీలాంటి వల్ల నేను అడుగుతున్నానండి, ఇలా పెద్ద ఎంపీ ఎలక్షన్లే డ్రామా ఇలా తండ్రి కొడుకులది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కర్ర కాల్చి వార్త పెట్టినారు ఇలా ప్రజలు. ఇలా పోచారం గారు ప్రెస్ మీట్ పెట్టిండ్రు మార్నింగ్ వెళ్ళేటప్పుడు, మేడిగడ్డకి వెళ్ళేటప్పుడు చెప్తున్నాడు, అవన్నీ చిన్న చిన్నవి అవన్నీ అట్లా అట్లా ఇవి ఇట్లా ఇట్లా మా మీద ఖర్చు ఉంటూ అట్లా కాదు రైతులకు అన్నాడు. మీ మీద ఎందుకుంటాం రా భయ్ మా ఖర్చా? ప్రజల ప్రజలకు మేము హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి. మీ మీద ఉండదు, మీ మీద ఉంటే మీరు జైలుకు పోతారు. ఇలా ప్రజల సొమ్ము కాబట్టి జైలుకు పోవాల్సిన పరిస్థితి మీద వస్తుంది. ఇవాళ రైతులను అంటే రైతులకు నిజంగా ప్రేమ మీ మీద ఉంటే మీకు అర్థం కాలేదు. హైదరాబాద్ లో మీరు సీట్లు గెలిచింది కానీ గ్రామీణ ప్రాంతాలలో రూరల్ ఏరియాలలో ఒక్క సీట్ గెలవలేదండి. మరి రూరల్ ఏరియాలో ఉండేది అగ్రికల్చర్ అంటే ఇలా రైతులే కదా. ఆ రైతులు మీకు ఎందుకు ఓటేయలేదు? మీరు కరెక్టే ఎలుగబెట్టిండ్రు కదా. కాంగ్రెస్ ఎందుకు పట్టం కట్టిరు? కాంగ్రెస్ పార్టీ కన్నతల్లి లాంటిదని రైతులు నమ్మిండ్రు కాబట్టి మాకు ఓటేసిండ్రు. కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగొద్దు. ఇవాళ మేడిగడ్డలో ఎంత అవినీతి మొన్నటి వరకు సార్ మీరు చూసారు ఎన్నోసార్లు రాధా గారు ఎన్నిసార్లు అసలు ఏం జరగలేదని చెప్పారు. ఇవాళ రెండు మూడు పిల్లర్లు అని చెప్తున్నారు. అంటే మీ తప్పును మీరు ఒప్పుకుంటున్నారు కదా. నేను ఒక్కటి అడుగుతాను, నూట ఎనిమిది నూట ఎనభై టీఎంసీలకు నీరు ఎత్తనే మీరు ఇవాళ మీరు వచ్చేసి మూడవ టీఎంసీకి ఇరవై ఎనిమిది వేల కోట్ల టెండరు అని చెప్పేసి మరి మీరు కనీసం ఇప్పుడు టెండర్ అంటే ఇరవై ఎనిమిది వేల కోట్లు అవుతాయి అన్నప్పుడు మీరు గ్లోబల్ టెండర్ పిలవాలి కదండి.
అవును.
పిలవకుండా మేఘా కృష్ణారెడ్డికి ఎట్లా ఇస్తారు? సిగ్గు లేదా? మేఘా కృష్ణారెడ్డికి ఇచ్చిన దాంట్లో kcr కుటుంబం వాటా ఎంత అని telangana ప్రజలు అడుగుతున్నారు ఇవాళ. దానికి జవాబుదారీగా ఉండాలి. జీవితాంతం మీరు తిన్న డబ్బు సిగ్గు శర ఉన్నోళ్ళైతే అది ప్రజలకు ఇచ్చేసి చేతులు కట్టుకొని తల వంచి ముక్కు నేలకు రాసి జైలుకు పోయి సత్యాంత కాలం మీరు జైల్లోనే మగ్గాలి. ఇవాళ ఇరవై ఎనిమిది కోట్లలో భాగస్వామి ఎంత అనేది ప్రజలు అడుగుతున్నారు, దానికి సమాధానం మీరు చెప్పండి.
ఓకే.
ఏమండి, ఏ చిన్నది ఈ పదివేలది కాదు, ఒక లక్ష రూపాయలైనా గవర్నమెంట్ టెండర్ పిలుస్తుంది. ఇరవై ఎనిమిది వేల కోట్లు అంటే మూడో టీఎంసీకి కావాల్సింది అన్నప్పుడు మీరు అన్నప్పుడు మీరు ఎందుకు టెండర్ని పిలవలేదండి? అక్కడ మీరు ప్రజలు అర్థం చేసుకోవాలి, వీళ్ళ ప్రజలందరికీ అర్థం కావాలి వీళ్ళది. అంటే ఆ కుటుంబం ఎంత అవినీతి ఉంది. ఇలా అదే ఇలా మైవోం నాగేశ్వర ఆయన ఏమంటున్నాడు, రమేష్ రావు ఏమంటున్నాడు, నాకేం సంబంధం అంటున్నాడు.
రమేశ్వరరావు.
ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ చూద్దాంలేండి, అది చేద్దాంలేండి అన్నాడు. ఇవాళ అధికారంలో లేదు కాబట్టి మేము చెయ్యం, మేమేం చేస్తాం, మళ్ళీ యాభై వేల కోట్లు ఇస్తే అవుతుంది. యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల కోట్లు నిపుణులు చెప్తున్నారు. ఒకటే అడుగుతున్నారు telangana ప్రజలే, నేను కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది, మీరు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల అవినీతి జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అని చెప్పేసి కాగ్ నివేదిక ఇచ్చింది. దానికి మీరు ఎందుకు జవాబుదారు? మేము ఇలా ఆరు గ్యారంటీల గురించి ఏం తెచ్చి ఇస్తారన్నారు కదా, ఆరు కాదు, ఆ డబ్బులు పెడితే పన్నెండు గ్యారంటీలు ఇస్తాం మేము డెఫినెట్ గా.
ఓకే.
అంటే దానికి ఎవరు బాధ్యులు? ఎవరు? హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు జైలుకి పోవాలి, జవాబుదారీగా ఉండాలి. ప్రజల ప్రశ్న ప్రజలు అడుగు ఒకటే అడుగుతున్నారు. ఇవాళ ప్రజల నుంచి తీసుకున్న సొమ్మును డెఫినెట్ గా చక్రవడ్డీ బారవడ్డీతో సహా కట్టాలి. ఇవాళ ఏమైతుందంటే వీళ్ళు అసెంబ్లీలో గెలవకపోవడము, బోర్ల బొక్కలవడం, తలా ఒక దిక్కు వెళ్ళిపోతున్నారు అందరూ. కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కాంగ్రెస్ అంటే ప్రజలు ప్రజల వైపు చూస్తున్నారు. వాళ్ళకి ఏం తండ్రి కొడుకులకు ఏం అర్థం కావట్లేదు. ఆ అదేమో పిచ్చిది, అది బిడ్డనేమో అదిగా లిక్కర్ రాని ఏదో ఏదో లిక్కర్ తాగిన కా ఏదో ఏదో తాగుతుంది కదా కోతి, ఆ అట్లా కళ్ళు తాగిన కోతి ఆ చెట్టు ఈ చెట్టు దుంకుతుంది చూడు, అట్లా లిక్ అది పెట్టేసి మేడిగడ్డల టూరిస్ట్ స్పాట్.
కళ్ళు దగ్గరకు.
మరి ఇవాళ మీ అన్న ఎందుకు పోతుండమ్మా టూరిస్ట్ ప్లేస్ అది? మీరెందుకు పోతున్నారమ్మా బీఆర్ఎస్ వాళ్ళు? మీరేం పీకుదామని పోతున్నాడా? ఇలా మమ్మల్ని అడిగిండ్రు కదా, అదేమన్నా మొన్న అన్నది కదండి, ఆ అదేమన్నా టూరిస్ట్ స్పాటా, ఎందుకు వెళ్తున్నారు, మీరు ఎందుకు వెళ్తున్నారు అంటే ఇలా మేము వెళ్ళి మేము చూపిస్తామన్నారు.
అవును.
అంటే రాత్రి రాత్రి పిల్లర్స్ మార్చేస్తారా? ఎలా పిల్లర్స్ అంటే ఎంత ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఆయన పోచారం గారు చెప్తున్నారు, మేము వెళ్ళి ఆడ కావాలంటామా, మేము వెళ్ళి అది చేస్తామంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కాపల కుక్కల్లాగా ఉండాలి. telangana దోచుకొని తిన్నారు kcr ఫ్యామిలీ, వేల కోట్లు, పదివేలు రెంట్ కట్టని వాళ్ళు, ఇరవై ఐదు లక్షల వాచ్ పెట్టుకున్న వాళ్ళు, బాత్రూమ్ కడిగేటోళ్ళు వేల కోట్లు ఎట్లా సంపాదించుకున్నారు, లబ్బర్ చెప్పులు వేసుకున్న హరీష్ రావు మూడు వేల కోట్లు ఎట్లా సంపాదించుకున్న ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో. ఈ అన్ని సమాధానం చెప్పాల్సిన అవసరం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారి మీద భాష గురించి మాట్లాడతారు. ఎస్, telangana ప్రజలకు ఆ భాషనే నచ్చింది, వాళ్ళకి లేని బాధ మీకెందుకు నొప్పి అని నేను అడుగుతున్నా ఈరోజు.
మీకు కరెక్ట్ గా సమాధానం చెప్పాలంటే ఆ భాషతోనే మీరు కరెక్ట్.
ఉమ్,
ఇలా వాళ్ళకి ఏం చెప్పట్లేదండి, అసలు వాళ్ళు ఏం చెప్పడానికి లేదు ఆస్కారము. వాళ్ళు ఒకటే భాష గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఏం భాష మాట్లాడుతున్నాడు? మీరు మా మీరు అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు సైలెంట్ గా. ఆయన ప్రజలకు ప్రజల రీత్యా telangana భాషని మాట్లాడుతున్నాడు. మీ kcr ఏమో ఇష్టానుసారంగా మాట్లాడతాడు, కుక్కల్లాగా అరుస్తున్నారంటారు, ఏం గాడిదలాగా అరుస్తున్నారు అని అంటాడు, బుద్ధి లేదా మీకు అంటాడు, ఆ పీక్తారా అని అడుగుతారు. ఇవన్నీ మాట్లాడితేనేమో మీరు మంచోళ్ళు. kcr జాతిపిత, ఎవడికి జాతిపిత? ఎవడికి జాతిపిత అయ్యా?
ఉమ్,
మీ జాతిపిత ఉంటే మీ బీఆర్ఎస్ భవన్లలో లేకపోతే మీ ఇంట్లో టిఆర్ఎస్ భవన్లలో పెట్టుకోండి జాతిపితను.
ఉమ్,
జాతిపిత అయ్యనా ఈ రోజు telangana మొత్తం ఇన్ని పది సంవత్సరాలు సీఎం అండి. ఆయన మాట్లాడిన భాష ఎట్లుంది? ఇలా రేవంత్ రెడ్డి గారిని అంటున్నారు కదా, ఆయన మాట్లాడిన భాష ఏ రకంగా ఉంది?
ఉమ్,
మీరు మాట్లాడినందుకే కదా మేము మాట్లాడుతున్నాము. ఇలా ఆయన ఒక పిసిసి అధ్యక్షులు అధ్యక్ష స్థానం కూడా వహిస్తున్నాడు ఆయన.
ఉమ్,
హండ్రెడ్ పర్సెంట్ ఆయన సీఎం హోదాలో కాదు, పిసిసి అధ్యక్షుడు మారవలేదు కదా, ఆయనే కదా. తప్పకుండా మీకు సమాధానం చెప్పాలి. కాబట్టి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ఎంత అవినీతి రాధా గారు, ఏది చూడండి గవర్నమెంట్ లో ఎలా ఎలా గొర్రెల దాంట్లో గొర్రెల స్కామే కానివ్వండి, చేప పిల్లల స్కామే కానివ్వండి, ఆ ట్రాక్టర్ల ట్రాక్టర్ల విషయంలోనే కానివ్వండి, ఏ విషయంలో మీరు అవినీతి చేయలేదండి.
ఉమ్,
ఏ విషయంలో చెప్పండి? రాత్రికి రాత్రి ఫైళ్ళు మార్చేశారు.
ఉమ్,
దొంగ సూపులు దొంగోడు ఆ తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇలా కాంగ్రెస్ వైపు చూస్తాడు. ఎట్లొస్తావు నువ్వు కాంగ్రెస్ కు? దా వస్తావేమో, ఎట్లొస్తావో? మా రేవంత్ అన్ననేమో పాపము telangana ప్రజల కోసము ఎమ్మెల్యేలు ఎవరైనా సరే అందరు కలిసి రండి అని ఆయనే చెప్తున్నాడు మంచిగా. తిన్నింటి వాసాలు మీరు లెక్క పెడతారు. ప్రజల కోసము ప్రజాస్వామ్యంలో ఇవి పొలిటికల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు ఉండరండి. ప్రజల కోసం పని చేసుకోవాలి. మీకు సిగ్గున్నారా ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అడుగుతున్నా నేను. గతంలో మీరు ఆపోజిట్ ఉన్న ఎమ్మెల్యేలకి, ప్రతిపక్షం ఎమ్మెల్యేలకి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఏమైనా నిధులు ఇచ్చిండ్రా మీరు? సిరిసిల్లకు మీరు సిరిసిల్లకు, సిద్దిపేటకు, గజ్వేలకు తప్ప తొమ్మిది వందల కోట్లు, ఎనిమిది వందల కోట్లు, వెయ్యి కోట్లు మీరు కేటాయించుకున్నారు తప్ప ఇవాళ ఇవాళ కల్వకుర్తి నియోజకవర్గానికి స్పెషల్ ఫండ్ కింద ఒక కోటి రూపాయలు తెచ్చుకున్నారు. మీరేమో వెయ్యి కోట్లు తెచ్చుకుంటారు. సిగ్గులేని ఈ బీఆర్ఎస్ నాయకులు, నా కొడుకులు, ప్రజలతో అయితే ఎన్నుకోబడ్డోళ్ళు ఒక్కడు కూడా కాన్సెన్స్ లో పనిచేయకుండా దొంగ నా కొడుకులు కోట్లు కోట్లు సంపాదించుకొని ఇవాళ ప్రజల సొమ్ము తిని ఇలా ఇంత అవినీతి ఎట్లా జరిగింది? ఎట్లా జరిగింది? దానికి సమాధానం చెప్పాలి, జవాబుదారీగా ఉండాలి. నువ్వు దొరవైతే బయటికి రా, దొంగలైతేనే మూసుకొని ఇంట్లో కూర్చుంటారు.
ఉమ్,
అదే చెప్తున్నాం మేము, అదే భాష. మేము telangana ను పుట్టినాం, మేము పాలమూరు బిడ్డలమే, మా భాష గిట్లనే ఉంటది.
ఓకే.
కాబట్టి ఒక్కటే చెప్తున్నాము, మీరు జరిగిన తప్పును ఒప్పుకోవాలా, ఒప్పుకోవాలా, ప్రజల ముందుకు మీరు రావాలా.
ఉమ్, ఉమ్,
మీరు మూసుకొని మీరు అది చేసుకొని డ్రామాలు ఆడుతున్నారని కాదు, మిమ్మల్ని నమ్మే పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళ డ్రామా అంతా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి.
ఉమ్,
ఎంపీ ఎలక్షన్లకు పోతే ఎవడు అసలు అక్కడ ఇప్పుడు మొన్న రాములు గారిని కూడా చూసిండ్రు, మొన్న మొన్న నాగర్ కర్నూలు నుంచి ఆయన బీజేపీలో చేరిండు.
ఉమ్,
మీ మీద నమ్మకం ఉందా వాళ్ళకి? మీరు నిజంగా ఇలా మా అమ్మ మా గురించి మాట్లాడుతున్నారు. పొద్దున ఎవరు ప్రకాష్ గారట, ఆయన బీఆర్ఎస్ నేత, ఆయన పొద్దున ప్రెస్ మీట్ లో చెప్తున్నాడు, ఆ రేవంత్ రెడ్డికి ఏం తెలుసు, జై telangana అన్నాడా అన్నాడు. అరే సిగ్గులేని వెదవా, మీ దాంట్లో జై telangana ఎవడు? తలసాని శ్రీనివాస్ జై telangana అన్నాడారా?
హ్మ్.
ఆ ఇవాళ మీ దానం నాగేందర్ కట్టబట్టుకొని ఉరికిచ్చి కొట్టిండు, సిగ్గులేదా? మీ దాంట్లో పెట్టుకోలేదా మీరు? ఆ ఇవాళ కడియం శ్రీహరి జై telangana అన్నాడా?
హ్మ్.
మీ దాంట్లో సబితా ఇంద్రారెడ్డి ఏ ఏ పార్టీలో గెలిచింది? ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలో మినిస్టర్ ఇచ్చిర్రా మీరు?
హ్మ్.
సిగ్గులేనోళ్ళ ఆకాశం మీద ఊంచనికపోతే మీ మొహాల మీద పడుతుంది, మీ మొహాలు మండ. మీరు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారి గురించి.
హ్మ్.
పార్టీ మారిండు, మారిన తర్వాత మా పార్టీలోనే ఉన్నాడు. కొడంగల్లో ఓడిపోయిన తర్వాత కూడా ఎంపీకి ఎంపీగా పోటీ చేసిండు, గెలిచిండు. ఇలా ఎంపీ గెలిచి ఏం చేసిండు అని చెప్పి బీజేపీ నాయకులు అంటున్నారు. అరే మీకు చెవట దద్దమ్మలారా, బీజేపీ నాయకులారా, ఎంపీ ఫండ్స్ అనేది ఎవరిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా, కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? కేంద్ర ప్రభుత్వము మీరు సౌత్ ప్రేమను చూపించింది కాబట్టి మల్కాజ్గిరికి మీరు నిధులు కేటాయించలేదు. కేటాయించినప్పుడు ఆయన ఇంటికి తీసుకొచ్చి పెడతాడా అండి? ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పార్టీ కూడా గుర్తు పెట్టుకోవాలి. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ పది కోట్లు ప్రతి నియోజకవర్గానికి రిలీజ్ చేసిందండి. అక్కడ బీఆర్ఎస్ నాయకుడు ఉందని చూడలేదు, కాంగ్రెస్ పార్టీ ఉందని చూడలేదు, ప్రజల పక్షాన ఉన్న ఎమ్మెల్యేలకు నిధులు మొత్తం ఇచ్చిండ్రు.
హ్మ్.
అది అది రా కాంగ్రెస్ చరిత్ర.
హ్మ్.
అది ఇది బీఆర్ఎస్, మీది బీఆర్ఎస్ పార్టీ చరిత్ర. బీఆర్ఎస్ అంటే ఏంది? దొంగల దొంగల పార్టీ, దొంగల ముఠ.
ఓకే.
మీకు ఎంత మీరు telangana ప్రజలు నమ్మి గుండెల్లో పెట్టుకొని ఇస్తే మీ కుటుంబాన్ని, ఇవాళ మీ కుటుంబం ఏం చేసింది? telangana బిచ్చగాలం చేసిపోయింది. వేల కోట్లండి కాగు నివేదిక ఇచ్చిన కాదంటున్నారంటే ఇంకేం చెప్పాలి చెప్పండి?
హ్మ్.
అస్సలు మాట్లాడనియరు కాంగ్రెస్ వాళ్ళను.
హ్మ్.
ఈ ఈ ఏదన్నా నిజాలు మాట్లాడదామంటే మాట్లాడనియరు. ఇవాళ వాళ్ళకి ఏం అర్థం కాకనే ఉనికి ఎక్కడ కోల్పోతామో అని చెప్పేసి జైల్లో మేడిగడ్డ అన్నారు. మేడిగడ్డ సిగ్గు పడుతుంది, సిగ్గు మీ మీరు వచ్చి నడుస్తుంటే సిగ్గు సిగ్గు దానికి సిగ్గు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే ఇంత అవినీతి చేసిండ్రు మళ్ళీ వచ్చి నర్రా నా దగ్గరకు అని చెప్పి సిగ్గు పడుతుంది.
మళ్ళొస్తున్నారు. ఓకే.
telangana ప్రభుత్వం కాదు మేడిగడ్డ నడుస్తుంటే పిల్లలు ఊడిపోతున్నావు అంటే ఉట్టిగానే ఊడిపోతాయా?
హ్మ్.
పిల్లర్లు ఎట్లా కూలిపోతాయి?
హ్మ్.
ఒంటి మీద సోయ లేదు, భయం భక్తి లేదు, ప్రజల సొమ్ముకి జవాబుదారి కాదు.
హ్మ్.
ఏం బిక్తురు ఇంజనీర్లు, ఏం బిక్తురు ఎల్లంటాడు, ఏం చేస్తారు వీళ్ళందరూ? ఒళ్ళు దగ్గర పెట్టుకున్నది లేదు. మూడు సంవత్సరాలండి గాలి కొదిలేసిండ్రు ప్రాజెక్టుని, మూడు సంవత్సరాలు గాలి కొదిలేశారు.
ఓకే.
ఇప్పుడు పట్టుకొని ఇప్పుడు చెప్తున్నారు మేడిగడ్డ గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
చూద్దాంలే అనుకుందంట. బీఆర్ఎస్ నాయకులే స్వయాన చెప్తున్నారు, ఊరు పక్కనోను ఆ ఎమ్మెల్యేని అంటుండు, మూడు సంవత్సరాల క్రితం ఎప్పుడో పోయొచ్చింది, దాని గురించి నాకు ఐడియా లేదు అంట వీళ్ళు మాట్లాడేది.
ఓకే.
ఎందుకు రాధా గారు ఇలాంటివన్నీ చెప్పుకుంటూ పోతే ఒక్కటి కాదు, తీగ లాగితే డొంకంతా కదిలినట్టు అన్ని బయటకు వస్తాయి.
హ్మ్.